రెండు వేల పదహారులో రోహిత్ వేముల సూసైడ్ చేసుకున్నటువంటి సంగతి తెలిసిందే. ఇదే క్రమంలో రాహుల్ గాంధీ ఈ మధ్య కాలంలో తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి సీఎం రేవంత్ రెడ్డికి లేఖ రాశారు. తిరిగి ఈ యొక్క కేసుని ఓపెన్ చేయాలని అని చెప్పేసి అయితే చెప్పారు. దీని విషయంలో మనతో పాటు మాట్లాడడానికి భారతీయ జనతా పార్టీ బీజేవైఎం నాయకులు ఉన్న మనతో పాటు ఉన్నారు. కొంపల్లి అరవింద్ గారు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఏమిటి, ఎందుకు ఈ మళ్ళీ ఈ యొక్క ప్రస్తావన వచ్చింది అనేది చెప్పండి అన్న.
అన్న, ముందుగా మీకు నమస్కారం. తెలంగాణ రాష్ట్రం మంచిగున్న పచ్చగున్న తెలంగాణ రాష్ట్రంలో కుల విద్వేషాలు రెచ్చగొట్టాలని రాహుల్ గాంధీ గారు కంకణం కట్టుకున్నట్టు. దాంట్లో భాగంగానే దళితుడు కాని వ్యక్తిని తీసుకొచ్చి దళితుడు అని చెప్పి ప్రొజెక్ట్ చేసి అతని పేరు మీద చట్టాలు మళ్ళీ అతని కేసుని రీఓపెన్ చేయమని చెప్తారు. మేము భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు కానీ మా నాయకులు కానీ బాబాసాహెబ్ ఇచ్చిన రాజ్యాంగాన్ని, బాబాసాహెబ్ ఇచ్చిన స్ఫూర్తిని నమ్ముకొని వెళ్ళేటోళ్ళం. మాకు రాజ్యాంగం పైన నమ్మకం ఉంది కాబట్టి మా పైన ఎలాంటి ఆరోపణలు చేసినా చట్టపరంగా ఎదుర్కొంటామని గతంలో మా నాయకులు చెప్పారు. అదేవిధంగా మా రాష్ట్ర అధ్యక్షుడైన రామచంద్ర అన్న గారు వీళ్ళకి చట్టం పరంగానే లీగల్ నోటీస్ పంపారు. ఇప్పుడు వీళ్ళకి నిజంగానే దమ్ము ధైర్యం ఉంటే ఆ లీగల్ నోటీస్కి భట్టి విక్రమార్క గారు సమాధానం చెప్పాలి. ఇప్పుడు రోహిత్ వేముల అనే వ్యక్తి దళితుడు అంటారు. ఏ విధంగా దళితుడు అవుతాడన్నా? వాళ్ళ ఫాదర్ వచ్చేసి వడ్డర సమాజానికి చెందిన వ్యక్తి, వాళ్ళ అమ్మ క్రిస్టియన్. సో అమ్మ క్రిస్టియన్ అంటే కన్వర్టెడ్ క్రిస్టియన్, బీసీసీ కిందికి వస్తారు. ఇద్దరు బీసీలకు పుట్టిన వ్యక్తి బీసీ అవుతాడు తప్ప ఎస్సీ ఎట్లయితాడన్నా? ఇప్పుడు మా నాయన ఎస్సీ, మా అమ్మ ఎస్సీ కాబట్టి నేను వాళ్ళకి పుట్టిన కాబట్టి నన్ను ఎస్సీగానే గుర్తించారు, ఎస్సీ పరంగానే గుర్తింపు సర్టిఫికేట్ ఇచ్చారు తప్ప నేను వేరే కులం సర్టిఫికేట్ తీసుకుంటా అంటే రాజ్యాంగం ఒప్పుకుంటారా? చట్టం
అంటే ఆయన ఆయన చదువుకునే రోజుల్లో యూనివర్సిటీ నుంచి కూడా స్కాలర్షిప్ స్టైఫండ్ తీసుకున్నటువంటి పరిస్థితి, దీన్ని ఎట్లా చూడొచ్చు?
దాన్ని ఏంటంటే సర్టిఫికెట్లు చేసుకుంటూ అప్పుడు అప్పుడున్న ప్రభుత్వాలు వాళ్ళ సహకారంతో సర్టిఫికెట్లు కన్వర్టెడ్ వాళ్ళ అమ్మ పేరుతో కన్వర్టెడ్ సర్టిఫికెట్లు తీసుకొని మాకు అసలైన దళిత బిడ్డలకు దక్కాల్సిన స్కాలర్షిప్లు, సీట్లు అతను దొంగతనంగా తీసుకొని అనుభవించిండు, చదువుకున్నాడు.